లక్ష్యదృష్టి. నిన్న ఒక ఆడకోతి పసిపాపనెత్తుకుని భగవాన్ సోఫా పక్కన ఉన్న కిటికీలో నిలుచున్నది. భగవాన్ ఏదో చదువుకుంటూ దాన్ని గమనించలేదు. కొంచెం ఆగి కిచకిచా శబ్దం చేసింది. సేవకులొకరు పో పొమ్మని అదిలించారు. పోలేదు. భగవాన్ తిరిగి చూసి, ఉండండయ్యా, తన బిడ్డను భగవాన్కు చూపాలని తెచ్చింది. వీరంతా తెచ్చి చూపడం లేదు. దాని బిడ్డ దానికెక్కువ. చూడండి ఎంత చిన్న బిడ్డ అని దానివైపు తిరిగి, ఏమమ్మా ఏం బిడ్డను తెచ్చావా, మంచిది అని లాలనగా చెప్పి అరటి పండ్లు ఇప్పించి పంపారు. ఈ ఆగస్టు పదిహేనవ తేదీన స్వతంత్ర దినం కనుక పతాకోత్సవం జరిపారు ఇక్కడ. అంతకుముందు పదకొండు పన్నెండు తేదీలలో సాయంత్రం ఐదింటికి భగవాన్ స్వర్ణోత్సవ పర్ణశాలలో కూర్చున్నప్పుడు వానర సైన్యం వచ్చి పళ్ళ నిమిత్తం తొందర కలిగిస్తే కృష్ణస్వామి అదిలిస్తూ వచ్చాడు. భగవాన్ చూచి, ఏమై పదిహేనవ తేదీ నాటికి స్వతంత్ర దినమే, తరమకుండా దర్బారు విందు చెయ్యాలి తెలుసా అని అంటూ ఉండేవారు. పద్నాలుగవ తేదీన ఆశ్రమవాసుల్లో కొందరు జెండా కట్టేందుకు తగిన సన్నాహం చేస్తూ హడావుడిగా తిరుగుతున్నారు. యథాప్రకారం వానర సైన్యం వస్తే తరుముతున్నారు ఒక సేవకులు. భగవాన్ అది చూసి, తోలకండయ్యా తోలకండి, వాటికి మాత్రం స్వరాజ్యం రాలేదా ఏమి? శనగపప్పు మరమరాలు తెచ్చి విందు చెయ్యాలి కానీ తరుముతారటయ్యా అన్నారు నవ్వుతూ. రేపు కదా స్వతంత్ర దినం, నేడేమి అన్నాడతడు. ఓహో, మీరంతా ఉత్సవానికి సన్నాహం చేసుకుంటూ ఉంటే అవి మాత్రం చేసుకోవద్దు, వాటి సన్నాహంలో అవి ఉన్నాయి, దానికేమి అన్నారు భగవాన్. ఇంకా కొన్నిసార్లు ఏం జరుగుతుందనుకున్నావు? భగవాన్ హాల్లో కూర్చుంటే కాళ్ళ వైపున్న బీరువా దగ్గర, పాకలో కూర్చుంటే తల దగ్గర భక్తులు అర్పించే పండ్లు పెట్టేటందుకు ఒక బుట్ట పట్టుకుని సేవకులలో ఎవరో ఒకరు కూర్చుంటారు. వారు అప్పుడప్పుడు కళ్ళు మూసుకునో రేడియో పాట వింటూ పరాకుగానో ఉంటారు. సమయం చూసి వానరవీరులు ఆ బుట్టలో పండ్లు కాజేస్తుంటే సభ్యులెవరైనా అదిలిస్తారు. భగవాన్ నవ్వుతూ, వీరు ఒకే నిష్ఠతో ధ్యాన సమాధి మగ్నులై ఊగుతుంటే నాకు వచ్చి పని చూచుకుంటున్నారు. వారు వచ్చి పని చూసుకుంటున్నారు. ఎవరో ఒకరు చూడాలి కదా, వీరు బుట్టలో పెడితే వారు పొట్టలో పెడుతున్నారంతే అని. వీరు గానామృత పానం వల్ల మైమరిచి ఉంటే వారు ఫలరసాస్వాదనం చేస్తున్నారు, మంచిదే కదా అని. సేవకులు ఎవరూ అక్కడ లేనప్పుడు ఇది జరిగితే వారు రాగానే, ఏమయ్యా మీరెవరూ లేరు, అందువల్ల మీ పని వారు చూసుకుంటున్నారు, మీకు సహాయం చేస్తున్నారయ్యా, మీరిక కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చు. కొండ మీద ఉండగా వారే ఎక్కువగా నా దగ్గర ఉండేవారు. మీరిప్పుడు తరుముతారు కానీ అప్పుడు వారిదే రాజ్యం అని చెబుతూ ఉంటారు. కొత్త వారు ఎవరైనా వస్తే ఒక్కొక్కసారి వారు తెచ్చే పండ్లలో కొన్ని దోవలోనే అటకాయించి కాజేయడం, మరికొన్నిసార్లు ప్రసాదంగా పుచ్చుకున్నవి దగ్గరుంచుకొని కూర్చుంటే తటాలను ఎగరదన్నుకుని పోవడం చేస్తుంటారు ఆ కపివీరులు. భగవాన్ నవ్వుతూ, వారి భాగం వారు తీసుకున్నారు, మీకెందుకయ్యా కోపం? వారిది లక్ష్య దృష్టి, ఎలాగో కనిపెడతారు. కన్ను గీటితే చాలు అందరూ వస్తారు, వచ్చి వారి వారి భాగం తీసుకుంటారు. మన దృష్టి ఎన్ని చోట్లకో పోతుంది, వారికి వీటి మీదనే దృష్టి. అందుకే వేదాంత భాషలో లక్ష్య దృష్టికి వానర దృష్టి ఉపమానంగా చెబుతారు. గురువు కనుగీటగానే శిష్యుడు విషయం గ్రహించాలని, అలా చేయకుంటే ఫలం దొరుకుతుందా అని సెలవిచ్చారు భగవాన్.